ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఇందులో రాధా మనోహర్ దాస్కి దరువు మామూలుగా ఉండదు ప్రియులారా. ప్రశ్నలు సమాధానాలతో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక టాపిక్లోనికి వెళ్ళే ముందు ఒక వీడియో క్లిప్ చూపిస్తాను, చూడండి. తదనంతరం వీడికి కౌంటర్ ఇద్దాం.
మానవ రూపంలో జీసస్ ఎందుకు వచ్చాడు అని అంటే మానవుడు ఎలా బతకగలడు అని చెప్పడానికి వచ్చాడు అని చెప్తాడు. ఆయన దేవుడు కాదు, ఈయన దేవుడు అని ఎలా అంటారు అని అడుగుతారు.
ఒరే నాన్న, మీ నాన్న పేరు ఏంటి? ఎంతసేపు పట్టింది?
సెకండ్,
మీ నాన్న పేరు ఏంటమ్మా? మీ నాన్న పేరు రాముడిని అడుగు, వెంటనే చెప్తాడు, sir I'm son of Dasharatha అని చెప్తాడు. ఇప్పుడు నువ్వు చెప్పిన క్యారెక్టర్ని అడుగు, వాళ్ళ నాన్న పేరు.
ఆయన శక్తితో పుట్టాడు అని చెప్పడానికి నిదర్శనం అంటాడు. నేను దేవుణ్ణి అని చూపించుకోవడానికి నేను ఆమె స్పర్మ్తో పుట్టలేదు, లేకపోతే సంసారం చేస్తే పుట్టలేదు, ఒక నక్షత్రంగా ఏదో ఒక పవర్ని చూపించడానికి చేశాడు. దాన్ని మీరు కన్సిడర్ చేయరు.
ఇప్పుడు చాలామంది అక్రమ సంతానం ఉంటుంది.
ఏంట్రా అన్నావు? యేసుక్రీస్తు వారు తండ్రి పేరు చెప్పుకోలేడా? నోటికొచ్చినట్లు మాట్లాడితే చెప్పు తీసుకుని కొడతాను. నీకేం తెలుసురా బైబిల్ గురించి? నువ్వెప్పుడైనా సరిగ్గా చదివావా? ఎంతసేపు తప్పులు వెతకడానికే బైబిల్ని చదివావే తప్ప అందులో మంచి ఎంత ఉందో నీకు తెలియదు. అదే విషపు బీజాలను నా ప్రియ హిందూ సోదరుల మనసులో నాటి వారిని ప్రభువుకు దూరం చేస్తూ నీ పబ్బం గడుపుకుంటున్నావు. అయినా ప్రొద్దుట లెగిస్తే మాకంటే ఎక్కువగా మా ప్రభువుని నువ్వే తలుచుకుంటావు. అలా కాబట్టే నీకు 4 రూపాయలు వస్తున్నాయి. అవి కూడా మా ప్రభువు నామాన్ని బట్టే సంపాదిస్తున్నావు కదా. అందును బట్టి నా దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన మమ్మల్నే కాదు, నీలాంటి పనికి మాలిన వెధవలను కూడా పోషిస్తున్నాడు. ఈ సందర్భంలో నాకు మాట జ్ఞాపకం వచ్చింది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 45వ వచనంలో ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. అంటే ఈ లెక్కని నువ్వు చెడ్డవాడవైనా నిన్ను ఇంకా మా దేవుడు ప్రేమిస్తూ నిన్ను కాపాడుకుంటున్నాడు చూడు, అక్కడ మా దేవుడికి ఫిదా అయిపోయాము. ఇక టాపిక్లోనికి వెళ్ళిపోతే, యేసుక్రీస్తు వారు తాను బ్రతికిన దినాల్లో తన బ్రతుకంతా తన తండ్రి ఎవరో చెబుతూనే ఉన్నాడు, ఆయన యెహోవా దేవుడు అని. చదవలేదా? ఇకపోతే యోసేపు గారు యేసు ప్రభువు వారికి గార్డియన్. మా ప్రభువు పుట్టి పెరిగేంత వరకు సంరక్షకుడు తప్ప ఆయన కన్న తండ్రి కాదు. ఇకపోతే మరియమ్మ, ఈవిడ్ని నీ నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నావు.
నీది నోరా తాటి పట్ట, పనికి మాలిన వెధవ. నీకు సైన్స్ ఏం తెలుసురా సన్నాసి? సర్గోటివ్ మదర్స్ తెలుసా? తండ్రి కలయిక లేకపోయినా అద్దె గర్భంలో తండ్రి కణాలను ప్రవేశపెట్టి బిడ్డ పుట్టేలా చేస్తారు. అలాగే పరలోకపు తండ్రి వైద్యులకే పరమ వైద్యుడురా. ఈ లోకపు వైద్యులై ఇంత చెయ్యగా లేనిది పరలోకపు తండ్రి చెయ్యలేడా? పరిశుద్ధాత్మ మరియమ్మను కమ్ముకునేలా చేసి పరిశుద్ధ గర్భం ఆమె ధరించేలా చేశాడు. అందులోంచి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి రక్షకుడిగా అందించాడు మా పరమ తండ్రి. పచ్చ కామెర్లు కానీ వచ్చాయా ఏంటి సన్నాసి? మీ గ్రంథాల్లో కంపు ఉంది కదా అని బైబిల్ని తప్పు పట్టకు. బైబిల్ పరిశుద్ధం రా. ఇకపోతే యేసుక్రీస్తు వారు తన తల్లిదండ్రులైన మరియ యోసేపులకు లోబడి 30 సంవత్సరాలు బ్రతికి కష్టించి వడ్రంగి పనిచేసి కుటుంబాన్ని పోషించాడు. పెద్ద కొడుకు పాత్ర క్రమంగా పోషించాడు. ఇక 3.5 సంవత్సరాలు తాను ఎందు నిమిత్తమై ఈ భూమి మీదకు వచ్చాడో ఆ పని నిమిత్తమై సమాజంలోకి రావాల్సి వచ్చింది తప్ప కుటుంబాన్ని వదిలేసే అంత చెడ్డవాడు కాదు మా ప్రభువు. ఇకపోతే ఫైనల్గా ఒక వీడియో చూడండి, ఫైనల్ కౌంటర్ ఇచ్చి ముగిద్దాం.
మార్క్సిజం ఇన్ఫ్లుయెన్స్ అయిన తర్వాత మీరు రాసిన మొదటి రచన ఏదండి?
విషవృక్షం, రామాయణ విషవృక్షం.
ఓకే.
ఎందుకు అది రాయడం ఎలా సాధ్యమైంది? మార్క్సిజం అర్థమయ్యి రాజు అనేవాడు కూడా పెద్ద దోపిడీదారుల ఏజెంటు, భూస్వాముల ఏజెంటు. అంటే అతనికి ఆ భూస్వామి ఆస్తి విపరీతంగా ఉంటుంది, భూమి విపరీతంగా ఉంటుంది.
ఓకే.
మిగతా భూములు ఉన్న వాళ్ళందరికీ అతను ఒక ఏజెంట్గా ఉంటాడు. అతను ఒక రాజు. అంటే రాజు అనేవాడు ఒక దోపిడీదారుడైతే ఏ దేశపు రాజైనా అంతే. మనం రాముడు రాముడు అనుకుంటాం. రాముడు ఒక రాజు అయితే రావణుడు ఒక రాజు. ఈ రాముడు ఇక్కడ ఈ దేశపు రాజు, రావణుడు ఇంకో దేశపు రాజు. ఇంక ఇందులో గొప్ప ఏముంది? అసలు ఎక్కడ చూసినా రాముడి క్యారెక్టర్లో ఒక మంచితనం లేదు. మరి ఆ కవి ఎందుకు అలా రాశాడు అని అంటే ఆ కవికి అంతకంటే జ్ఞానం లేదు. అంటే ఒక సమాజంలో ఆస్తి తగువులు ఎలా ఉంటాయి, ఒకళ్ళని ఒకళ్ళు ఎలా మోసం చేసుకుంటారు, ఎలాంటి గడుసుతనాలు ప్రవర్తిస్తారు, అలాగే చేశాడు అంతే. ఆ రామాయణాన్ని అలాగే చేశాడు. ఏ క్యారెక్టర్లు అయితే వీళ్ళు చెడ్డ క్యారెక్టర్లు అన్నారో అవన్నీ అద్భుతమైన మంచి క్యారెక్టర్లు. వీళ్ళు గొప్ప క్యారెక్టర్లు అని చెప్పేవన్నీ కూడా చెడ్డ క్యారెక్టర్లు. కాకపోతే సీత, ఊర్మిళ ఇలాంటి వాళ్ళు ఆడవాళ్ళు, వీళ్ళ తప్పేమీ లేదు, వీళ్ళు పతివ్రతలుగా ఉన్నారు, వాళ్ళు భర్తలు ఎలా చెబితే అలా విన్నారు. ఆ చివరికి అలా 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 జరిగింది. నాకు ఇదంతా చదివిన తర్వాత నేను రామాయణం రాయాల్సిందే.
రామాయణం బాలకాండ 14వ సర్గ పేజీ నెంబర్ 182 28వ శ్లోకంలో అశ్వమేధ యాగం జరుగుతుంది. అప్పుడు కౌశల్య గారు రాత్రంతా గుర్రంతో శృంగారం చేస్తుంది. అప్పుడు రాముడు పుడతాడు. ఇప్పుడు చెప్పరా దాసు, మీ శ్రీరాముడు తండ్రి ఎవరు? గుర్రమా దశరథుడా? సోదు కబుర్లు ఎందుకు చెప్తావురా డిచ్కి దాసు? మీ గ్రంథాలే మీకు సరిగ్గా తెలిసి సావవో, నువ్వు బైబిల్ని కామెంట్ చేస్తావా? ఫైనల్గా ఈ వీడియో చూడు, పనికి మాలిన వెదవా.
రావణాసురుడికి స్త్రీని, పరాయి స్త్రీని తన ప్రమేయం లేకుండా ముట్టుకుంటే 100 ముక్కలు 3000 ముక్కలు అయ్యే శాపం ఉంది. ఆ శాపం ఉన్నప్పుడు సీతాదేవిని జుట్టు పట్టుకొని మెలేసి తీసుకెళ్లాడని చెప్పి స్పష్టంగా రామాయణంలో, వాల్మీకి రామాయణంలో రాసింది. మెలేసి పట్టుకున్నప్పుడు స్త్రీని తాకినట్టే కదా, మరి ఆ శాపం ఎందుకు తగలేదు దానికి?
ఇది మంచి ప్రశ్న, మనం పెద్దవాళ్ళని అడుగుదాం.
జరిగిన భగవద్గీత అయినా సరే, కృష్ణుడు పాండకౌరవ యుద్ధంలో అయినా సరే, క్షత్రియులు ఎవరైతే ఉన్నారో, ఎంతమంది అవుతున్నారో అంతమంది చాలా మట్టుకు 75% నాన్ వెజ్ తిన్నారు. నాన్ వెజ్ తింటేనే వాళ్ళకంతా శక్తులు బలాలు ఇవన్నీ ఉన్నాయి. రామాయణంలో అయినా సరే రాముడు అడవిలో ఉన్నప్పుడు తిన్నాడు, కానీ ఇప్పుడు ప్రజలు ఎందుకు తినొద్దంటారు? రాముడు తిన్నాడని చెప్పేసి రామాయణంలో ఉంది, కృష్ణార్జున యుద్ధంలో ఉంది, తిన్నారు అని చెప్పేసి. కానీ మనుషులు ఎందుకు తినొద్దు? వాళ్ళ దేవతలు అయితే వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు తినొచ్చు, కానీ మనుషులు తినకూడదా?
కాదు నాన్న, ఇప్పుడు వాళ్ళు చేసే అన్ని నువ్వు చేస్తే చెయ్యి.